ఏమిట్రా ఆ గ్రహాలు మూవ్ అయ్యేలాగా వెళ్ళాలి ఆగన బాబు ఇక్కడ మా ఓడి గ్రహంలో పడిపోతాను భయంగా ఉంది ఏం జరిగింది తన మీద బలిపడిన సిద్ధాంత్ గారు కుడి పక్క ఎడం పక్క ఎడం పక్కనే ఎడం పక్క గ్రహాలు ఏం చెప్తున్నాయండి ఈ రా కోసం ఎదురు చూస్తున్నాయి పైకి పోతాడు చెప్పేనా ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి ఎందుకు లేదు వేషిగ్గా ఉన్నాయి అడిగాను మేడం కంచికి వెళ్ళి ఆల్రెడీ బంగారు బల్లు ముట్టుకుంటే నీ దోషం పోతుంది రామాలయం లేదు శుభాయం లేదు ఈ మధ్యనే కంచి వెళ్ళి బంగారు బల్ల ముట్టుకుందంట నీ దోషం పోవాలంటే సుబ్బాయమ్మని ముట్టుకొని ఆ తర్వాత నా లేదు వచ్చి శాంతి చెంచుకున్నాం ఉంటే అంతా శుభం సిద్ధాంతి చెప్పింది సుబ్బాయమ్మని ముట్టుకోమని నన్ను పట్టుకోమని కాదు సారీ మేడం ఇంకా కథలు చెప్పడానికి ఏ సార్ ఎరా పల్లి సినిమేట్ తో ముట్టుకోల్చి నమ్మని పట్టుకుంటావా అంటే సార్ అది యాక్చేకు ముట్టుకోవడం అంటే ఇది

ఇంక నువ్వేం చెప్పక్కర్లేదు ఇక్కడినించి నీ దారి నీది నా దారి నాది చైత్ర గారు మాట్లాడక్కర్లేదు నా చౌ నేను చేస్తాను నీ బ్రతకు నువ్వు బ్రతక వెళ్ళు మీ ఇష్టం హలో బండి నాది కబ నీదే ఎలా అండి అదే చైత్ర గారు సరే సారీ అండి ఫాల్స్ చూడు రా డ్రైవర్ ఏంటండి అక్కడ వెయిట్ చెయ్యి ఎందుకండి నీ వల్లే కదా డ్రెస్ పాడైంది నేను ఫ్రెష్ అవ్వాలి వెళ్ళి వెయిట్ చెయ్యి డ్రైవర్ ఏంటండి నీ ఫోన్ అక్కడ పెట్టేళ్ళు దీంట్లో ఛార్జింగ్ లేదండి నాకు మీ మీద నమ్మకం లేదండి మహారాణి గారికి డ్రైవర్ మళ్ళీ ఏంటండి వెళ్ళేటప్పుడు మాట్లాడుతూ వెళ్ళు దేనికండి నువ్వు అలా మాట్లాడుతూ వెళ్తే ఎంత దూరం వెళ్ళావో తెలుస్తుందిగా వెళ్ళు మీకు చాలా తెలివితేటలున్నాయండి ఈ చైత్రకున్నవే అవి నువ్వు వెళ్ళు సర్లే అండి మిమ్మల్ని గెలవడం కష్టంగానే చిన్న చేంజ్ ఏంటి మాట్లాడే కష్టం కానీ పాటలు పాడుకొచ్చా ఏదో టేడు ఫస్ట్ టైం అండి మీరు నా మాట విన్నాం ఏడ్చాలి ఆడు వారి మాటలకు కొంచెం పాట మారుస్తావా ఓకే ఎందుకు ఇలా నా కర్మ కాలిపోయింది రేయ్ పాపం మాంచి ఫ్రెష్గా ఉందిరా రాజు రాజా డ్రైవర్ కదా మన పేరు రాజు ఏమన్న కాదులే రాజు ఒకటి రెండు మూడు ఆల్రెడీ మేము ముగ్గురం ఉన్నాం నాలుగు అవసరమా అవసరమో ఎవరా మీరు ఎక్కడ తీసుకొచ్చారు అడిగేది చెప్పండి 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 అంటే ఏం చెప్తారా నేను చెప్తాను ఒరే అప్పుడు ఇప్పుడు ఎవరిని అడిగి తీసుకొచ్చారా నేను తీసుకురాలేదు బ్లాబ్లాలో తనే నేను అడిగింది ఎక్కించుకున్న దాని గురించి కాదు ఎక్కింది దాని గురించి అంటే బండి నీది కదా కాదు నీది కాని బండి నాకు ముప్పై ఐదు వేలు కమ్మేసావంటే నీకు సిగ్గులేదా నేనెక్కడ అమ్మానండి నన్ను ఒక మాట కూడా మాట్లాడకుండా నెంబర్ చెప్పు ఫోన్ పే చేస్తాను నెంబర్ చెప్పు ఫోన్ పే చేస్తాను ఓ దొబ్బేరు కదా దొరికిన ప్రతి దొంగ ఇలాగే మాట్లాడతాడు నీకు ఆపుతారా మీ టామ్ అండ్ జెర్రీ రొమాన్స్ అడక్కండా నా బండి తీసుకొచ్చిన పాపానికి నువ్వు పని చేయాలి ఏంట్రాది ఇంగ్లీష్ అంటారు ఏరా తప్పు కదరా కదరా సాయం అడిగితే సలహాలు ఎత్తారు అప్పు అడిగితే వడ్డీలు అంటారు అప్పులు తీర్చలేకే ఈ తప్పులన్నీ నీ అవసరం కోసం ఇంకొకరిని బాధపడడం తప్పు కదరా నీ అవసరాన్ని మాత్రం నా బండి వేసుకొచ్చేయడం కరెక్టారా తప్పు చేసి దొరికిపోతే ఎదవనవుతానని తెలిసిన గతి లేక కిడ్నాప్ చేద్దాం ఫిక్స్ అయ్యి రిక్కీ చేసి ఏ ఆధారం దొరకకుండా స్కెచ్ చేసి ఈ బండ్ల బుట్టదాన్ని వేసుకుని కిడ్నాప్ చేసి ఉన్న ఒక్క ఆధారం బండే కదా అని ఎవరికి కనబడకుండా తెలివిగా దాచేసి అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిందిలే మరి కొద్దిసేపట్లో డబ్బులు వచ్చేస్తాయి ఆనందంగా ఉందావనే గ్యాప్ లో నువ్వు వచ్చి బండి వేసుకుని వెళ్ళిపోయి నువ్వు దొరికిపోతే ఎక్కడ దొరికిపోతానో నీ వెనకాల పడి అంబులెన్స్ రోడ్ల మీద పిచ్చి కుక్కలా తిరిగి తిరిగి నేను పడ్డ కష్టం నీకు తెలియాలంటే నువ్వే వెళ్ళి ఆ కిడ్నాప్ డబ్బులు తీసుకొచ్చా లేదు నేను తీసుకురాను అని రొటీన్ డైలాగ్ చెప్పావు అనుకో ఈ పిల్ల మానం ఆ పిల్ల ప్రాణం రెండూ పోతే నేను రొటీన్ గా చెప్పాలి డిఫరెంట్ గా ఏం ట్రై డిఫరెన్స్ లో వచ్చేస్తే హలో నేను మీరు చెప్పిన ప్లేస్ కి డబ్బుతో వచ్చానండి గూడ్ అక్కడ నుంచున్న ప్లేస్ నుంచి కొంచెం ముందుకెళ్ళండి